కొడుకున్ త్రిలోక విజయున్ బడయుదునని ఘోరమగు తపంబొనరింపందొడగే సురరాజు నెడలో నిడికొని ఏకాగ్రబుద్ధిని ఏకాంతమునన్. ఇట్లు అతినిష్టన్ ఏకపాదస్థితుండై తపంబు చేయుచు కుంతిని ఒక్క సంవత్సరంబు వ్రతంబు సేయన్ పంచి ఉన్న అప్పాండురాజునకు ఇంద్రుండు ప్రత్యక్షంబై పుత్రుడు నీకుదయించును అమిత్రక్షయకరుడు బంధుమిత్రాంబుజ సన్మిత్రుండని వరమిచ్చిన ధాత్రీపతి పొంగి పృథకుతానిట్లనియన్. ధనమున విద్యను సంతతి తనిసిన వారెందుగలరే ధవళేక్షణ. కావున నాకింకను పలురదనయుల బడయంగవలయు ధర్మువు పేర్మిన్. అమరగణంబులోన పరమార్థమ ఇంద్రుడు పెద్ద సర్వలోకములకు వల్లభుండతడ. కావున ఐ అమరాధిప ప్రసాదమున సుతున్ సురేంద్ర సమో ధర్మ సమన్వితు అస్మదీయ వంశము వెలిగింపగా పడయు సర్వ జగత్ పరిరక్షణక్షమున్ అని నియోగించిన కుంతియు తొల్లిటి ఎట్ల దుర్వాసునిచ్చిన మంత్రంబున ఇంద్రునారాధించిన తత్ప్రసాదంబున కుంతికి స్థిర పౌరుషుండు లోకోత్తరుడు ఉత్తర ఫల్గుని ప్రథమ పాదమునన్ సురరాజునంశమున భాసురతేజుడు వంశకరుడు సుతుడు దయించన్. అయ్యవసరంబున విను కార్తవీర్యు కంటెను వీరుడగుట అర్జున నామమీ తండ వనరదాల్చు. ఈ తండ అని పురుహూతాది సురులనోడించి ఖాండవము దహించు బలిమి. ఈ తండ నిఖిలావనీతలేసులనోర్చి రాజసూయము ధర్మరాజు మనుచు.
ఈతండ వేల్పుల చేత దివ్యాస్త్రముల్ వడసి విరోధుల నొడుచు కడిమి అనుచు నవపయోద నినద గంభీరమైనగసె దివ్యవాణి గగనవీధి. కురిసె పుష్పవృష్టి సురదుందుభిధ్వనుల్ సెలగే సకల భువన వలయమధృవా. మరియు మరీచ్యాది ప్రజాపతులను, ధాత్రాది ద్వాదశాదిత్యులను, మృగవ్యాధాది రుద్రులను, వరుణాది వసువులను, భరద్వాజాది మహర్షులను, భీమసేనాది గంధర్వులను, శేషాది మహానాగముఖ్యులను, వైనతేయాది ఖచరులను, మేనకాది అప్సరసలును, ఆశ్వినులను, విశ్వే దేవతలను సనుదించిన శతశృంగ నగేంద్రము శతధృతి సర్గదినంబపోలే త్రిభువన భూత ప్రతతి పరిపూర్ణ శోభాధృతి ఇంద్రతనూజు జన్మదినమున ఒప్పెన్. సరస సురవధూలాస్యంబులున్ హృదయ విద్యాధర పటుపటహాతోజ్జంబులున్ కిన్నరీ కింపురుష లలిత గీతంబుల్ మహారమ్యమయ్యన్ వరముని దివిజాశీర్వాదనాదంబుతోడన్. పాండురాజు పరమోత్సవంబునన్ కుంతి వలన పురుషత్రయ సమానంబైన పుత్రత్రయంబు వడసి త్రిభువన రాజ్యంబు వడసినంతయ సంతసిల్లి కుమారులతోడి వినోదంబులంతగిలియున్నంత మాద్రితనయందు పుత్ర జన్మంబు వడయునుపాయంబులేమికి దుఃఖించి ఆత్మగతంబునా కోరిన కోర్కి కిందగగ కుంతి సుతత్రితయంబుగాంచే గాంధారియునక్కడన్ సుతశతంబు ముదంబునరంగగాంచే నే పోర పోరచి నే పోరచి ఆడుబుట్టువున పుట్టి నిరర్ధక జీవనైతి సంసార సుఖావహంబైన సత్సుత జన్మముగాన పోలమిన్.
అని వగచుచూ ఒక్కనాడేకాంతంబ పతి యొద్ద గద్గద వచనయై తన మనోవాంఛితంబు చెప్పి కుంతీదేవి అనుగ్రహంబు బడయనగునేని కొడుకులన్ బడయుదును, అట్లైన నాకును నీకును లోకంబులకును హితంబగు కావున నాకు పుత్రోత్పాదనంబు దయసేయన్ కుంతీదేవికి ఆనతి ఇమ్మనిన మాద్రికి పాండురాజిట్లనియే. నా వచనమున అపత్యముగావించును కుంతి నీకు కడునెయ్యముతో నీ వగచిన ఈ అర్ధమచూవే మనంబునదలంతు చొలయక ఏనున్ అని పలికి అప్పుడ కుంతీదేవిం పిలిచి మద్రరాజపుత్రిదైన మనోవాంఛితంబు చెప్పి సకల లోక కళ్యాణకారులు ఆశ్వినులుగావున వారిని ఆరాధించి అపత్యంబు వడయుమనిన కొంతియున్ పతివచనానురూపంబు చేసి మాద్రికి అపత్యంబు వడచిన. కవలవారు సూర్యేందు ప్రకాశ తేజులు ఆశ్వినులయంశముల పుట్టి పుట్టిరి అమరగుణులు వారలకు ప్రీతి నాకాశవాణి చేసే నకుల సహదేవుల నియడు నామయుగము. ఊర్జితులు యుధిష్ఠిర భీమార్జున నకుల సహదేవులన ఇట్లు వివేకార్జిత యశులు ఉదయించిరి నిర్జరుల వరప్రసాద నిర్మిత శక్తిన్. అంత మృగశాప భయమున జగతీశుడ పాండుపతి శతశృంగ పర్వతమునందు పత్ని సమేతుడై యత్నంబుతో ఘోర తపమునరించుచు విపుల శక్తి అమరవర ప్రసాదమున ధర్మస్థితి కొడుకులనే ఊరబడసెననియు విని వసుదేవుండు మనమున హర్షించి అనుజను మరదిని ఘనుడు సూడ తన పురోహితు కశ్యపుండను మహాత్ముజీరి పుట్టించే అవిప్రుచేత భాగినేయులగు కుమారులకు అమేయ రత్న భూషణావళులిచ్చి విశేషలీల.
ఆ కశ్యపుండును చనుదించి పృథామాద్రీ సహితుండైయున్న అప్పాండురాజుగని వసుదేవు సందేశంబు చెప్పి కుమారులకు క్రమంబున చౌలోపనయనంబులనరించి వేదాధ్యయనంబు చేయించుచున్నంత వసంత సమయంబు అఖిల లోక జీ అఖిల జీవలోకానంద జననంబై ఏర్పడుదించిన.